మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి 2 వచనాలు. మత్తయి సువార్త 21 మొదటి 2 వచనాలు దయచేసి చదవండి.
తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
చాలా. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవరు చెప్పాడు? శిష్యులకు చెప్పాడు. సరే, యేసుప్రభు అంటున్నాడు, అయ్యా శిష్యులు, మీరు వెళ్ళి గాడిదను తీసుకొని రండి. వాళ్ళకి షాకింగ్ న్యూస్ ఏమిటంటే, ఇదేందిరా ఇప్పుడు దాకా అంతా దయ్యాలు వెలగొట్టడము, క్రూసైడ్స్లో మాట్లాడము, స్వస్థపరచడం, అంతా ఓ అద్భుతమైన పరిచర్య, అద్భుతమైన బాగుంది శిష్యుడుగా. కానీ ఇదేంది ఈ యొక్క గాడిదల గొడవ ఏమిటి? ఏదో విలువలేని పరిచర్య అప్పగించే విధంగా ఏడిది గాడిదలు పట్టరండి అన్నాడు. ఆ గాడిదని పట్టుకురండి. చూడండి, ఇక్కడ చూస్తే ఏదో అన్ అన్ఇంపార్టెంట్ జాబ్, లేకపోతే ప్రాముఖ్యత లేని పని అప్పగించినట్లు, ఒక అప్రాముఖ్యత కలిగిన పని ఇచ్చినట్టు అనిపించింది. కాబట్టి యేసయ్య ఎందుకు వాళ్ళు గాడిదల పని అప్పగించాడు అంటే, వినయము లేదా హ్యూమిలిటీ, హంబుల్నెస్ నేర్పించుటకు. చూడండి, అద్భుతాలు, స్వస్థతలు, క్రూసైడ్స్, గొప్ప సభలు, ఇదంతా కూడా ఎంతో ఘనముగా చాలా బాగుంది. అయితే అంత బాగుంది, కానీ ఈ గాడిద నిప్పి తీసుకురమ్మనే ఈ సామాన్య పని మాకెందుకు అప్పగించాడు అంటే, చూడండి, ఈ గాడిద ఎక్కడుంటుంది? మన బెడ్రూమ్లో లేకపోతే రాజుగారి కోటలో అక్కడ పెడతారా? ఎక్కడుంది గాడిద? గాడిద ఉన్న స్థలం కానీ, లేదా గాడిద ఉన్న ఊరు కానీ, ఆ వీధి కానీ, ఊరు కానీ, ఇండ్లు కానీ, అదంతా కూడా చాలా ఒక మురికి వాడ లాంటి ప్లేస్లు ఉంటాయి గాడిదలు. ఎప్పుడైనా చూడండి, గాడిదలు మురికి వాడ లాంటి స్థలాలు ఉంటాయి. అది ఉండే స్థలం కానీ, అది ఉండే వీధి కానీ అంతా కూడా చాలా మురికిలో ఆ విధంగా ఎంతో ఒక వెళ్ళలేని విధంగా ఉంటుంది. ఆ ఇంటికి కానీ లేదా ఆ స్థలం కానీ వెళ్ళలేని విధంగా ఉంటుంది. కాబట్టి సోదరుడ సహోదరి, ఇక్కడ చూస్తే ఇది ఎలా ఉందంటే, పరిచర్యలో దేవుడు దీనత్వాన్ని చూపిస్తున్నాడు, సాత్వికాన్ని నేర్పిస్తున్నాడు. అంతా పుల్పిట్ మీద పెద్ద పెద్ద సభల్లో వందల మీద లేదా వేల మంది మీద స్టేడియంస్ మీటింగ్ పెట్టి ధూమ్ధామా చేసి అంత పేరు ప్రఖ్యాతి, చరిష్మా గ్రీష్మా, సెలబ్రిటీ హోదా బాగానే ఉంది. ప్రభు వెంటనే అన్నాడు, ఇద్దరు రండి, వెళ్ళి గాడిదను పట్టుకుని రండి. అంటే ఆ గాడిద ఏ వీధిలో ఉంది అక్కడికి వెళ్ళాలి, ఏ ఇంటి దగ్గర అక్కడ వెళ్ళాలి, ఎక్కడ కట్టారు అక్కడికి వెళ్ళి దాన్ని విప్పుకొని రావాలి. అక్కడ కంపు గబ్బు బుడద గిడద చెత్త చెదారం అంతా అలాంటిది. అలానే అదంత సామాన్యమైన బీదలు ఉన్నది, లేదా ఆ విధంగా పేదవాళ్ళు ఉండేది, లేకపోతే గుర్తింపు లేని లేదా చదువు లేని వాళ్ళు ఉండేది. ఆ గాడిదలు పనిచేసి చదువుకునేవాడు చేయడు. కొన్నిసార్లు అంటారు, గాడిద నీకు చదువు అబ్బట్లేదురా అంటాడు. అంటే చదువు రానోడు గాడిద పని చేస్తాడు.
యేసయ్య ఈ పని అప్పగించాడు, ఈ పని అప్పగించాడు. కారణం ఏమిటంటే, సోదరుడా సహోదరి, నేను 4 ఆధిక్యతలు ఇచ్చాను, అవి మాత్రమే కాదు. నా శిష్యుడు అంటే పేదల దగ్గరికి వెళ్ళాలి. నా శిష్యుడు అంటే ఆ చదువు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. నా శిష్యుడు అంటే ఆ విధంగా మురికి వాడలకు వెళ్ళాలి. ఆ గలీజు, ఆ డ్రైనేజ్ అంతా పోతూ ఉంటుంది, ఆ కంపు వాసన, అంత గబ్బు, ఆ విధంగా చూస్తే ఆ స్థలాలోకి మీరే వెళ్ళాలి, మీరే వెళ్ళాలి. కాబట్టి సోదరుడ సహోదరి, హ్యూమిలిటీ అనగా వినయము, తర్వాత తగ్గింపు నేర్పించుటకు. చూడండి, మన ప్రభు చెప్పేవాడే కాదు, ఆయన చేసి మనకు చెప్పేవాడు. ఈ భూమి మీద 2 రకాల ప్రజలు. ఒక రకమేమో చెప్పేస్తుంటారు నీతులు. ఎవడేం చెప్పచ్చు నీతులు, ఏముందండి, అంత ఇలా ఉండాలన్నా, అంత అలా ఉండాలన్నా, అంత ఇలా ఉండాలన్నా, వీడు మాత్రం దొల్లుతుంటాడు ఎక్కడ మూసీలో. చెప్పడానికి మాత్రం నీతులు. అట్లా చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అయితే యేసయ్య చెప్పింది అది కాదు. యేసయ్య ఆయన చేసి చెప్పాడు. ఈ ప్రపంచంలో మిగతా వాళ్ళకి యేసుప్రభుకు తేడా ఏమిటంటే, ఇతరులు చెప్పారు, యేసుప్రభు చెప్పాడు. మిగతా వాళ్ళు చెప్పిన దానికి ఆయన చెప్పిన దానికి యేసయ్య చేసి చెప్పాడు, వాళ్ళు చెప్పారు అంతే. దీనికి దానికి చాలా తేడా ఉంది. చూడండి, యేసుప్రభు చేసిన కార్యం మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం చదవండి. మత్తయి 11:29.
నేను సాత్వికుడను దీన మనసు కలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని, నేను సాత్వికుడను. కాబట్టి యేసుప్రభే మాదిరి, యేసుప్రభే మాదిరి. యోహాను సువార్త 13వ అధ్యాయం 13వ వచనం. యోహాను సువార్త 13:13 చదవండి.
తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి,
కాబట్టి తను దేవుని దగ్గర నుండి వచ్చాడు, తర్వాత చెప్పండి తిరిగి దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని ఎరిగి. అంటే దేవుని నుండి వచ్చినవాడు తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళేవాడు యేసయ్య. అంత గొప్ప వ్యక్తి, లేదా అంత గొప్ప యేసయ్య ఇక్కడ చెప్తున్నాడు, నేను సాత్వికుడును, నా దగ్గర నేర్చుకోండి. ఏమిటి ఆ సాత్వికము? యోహాను సువార్త 13వ అధ్యాయం 13వ వచనం. యోహాను 13:13.
బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే.
14వ వచనం.
కాబట్టి ప్రభువును బోధకుడినైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
యేసయ్య శిష్యులందరినీ కూర్చోబెట్టి ఒక టవల్ తీసుకొని, ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని శిష్యుల పాదాలు చెప్పండి కడిగాడు. శిష్యుల పాదాలు కడిగాడు. ఆడు అంటున్నాడు ఏమిటంటే, కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములు ఒకరు చెప్పండి గట్టి చెప్పాలా? కాబట్టి యేసు ప్రభు అంటున్నాడు ఏమిటంటే, నేను నా శిష్యుల పాదములు కడిగాను. 15వ వచనం, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని, మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని. సోదరుడా సహోదరి, కాబట్టి యేసు ప్రభు మాదిరి, ఎగ్జాంపుల్. ఎగ్జాంపుల్ ఏమిటి? నా యొద్ద నేర్చుకొనుడి, సాత్వికం దీనత్వము నా యొద్ద నేర్చుకొనుడి. చూడండి, పాదాలు కడుగుడు కంటే ఇంకా తక్కువైంది ఏముందా? కాళ్ళు పట్టుకోవడం కంటే ఇంకా తక్కువైంది ఏముందండి? కాళ్ళు కడగడం కంటే ఇంకా తక్కువైంది, ఇంకా లోయెస్ట్ వర్క్ ఏమైనా ఉందా ఈ భూమి మీద? చెప్పండి. అనుకోసం చెప్తున్నాడు ఏమిటంటే, not only celebrity, not only celebrity ఏమిటి, but servant. You must be servant. Celebrity హోదా ఉందా? ఓకే, నో ప్రాబ్లం. నీకు వచ్చిందా పాపులారిటీ? ఓకే. ఫాలోయింగ్ ఉందా? ఓకే. నువ్వంటే ప్రజలు ఫాలో చేస్తున్నారు, ఓకే. ఎందుకని? పవర్ మినిస్ట్రీ చేస్తున్నా, ఓకే. అయితే అంతటితోనే కాదు, శిష్యుడు అంటే ఏం కావాలి? సాత్వికుడు, దీనుడుగా ఉండాలి. ఎలాగూ నేనేం చేశానో, నేను ఏ మాదిరి మీకు చూపించానో, ప్రభువు తర్వాత బోధకుడు అని మీరు నన్ను అంటున్నారు కదా, నేను ప్రభువు బోధకుడినైతే నేనే మీ పాదాలు కడుగుతే మీరును ఒకరి పాదాలు ఒకరు. దేవుని బిడ్డ, దీనత్వం. కాబట్టి శిష్యులు పాదాలు కడిగేంతగా, అనగా అంతకంటే తక్కువైంది ఏమీ లేదు. ఒక మాట చెప్తాను, the kingdom of God is different from the world kingdom. దేవుని రాజ్యము భౌతిక రాజ్యము, పరలోక రాజ్యము మానవ రాజ్యము, రెండు టోటల్ డిఫరెంట్. Total different. ఏం డిఫరెంట్ అంటే, లోకంలో గొప్ప అంటే ఏమిటి చెప్పండి? లోకంలో గొప్ప అంటే ఏమిటి? గొప్ప ఉద్యోగము, అమ్మో చాలా కేడర్, సామాన్యంగా జీపులో గవర్నమెంట్ జీప్ వచ్చింది, ఎస్కాట్ వచ్చింది అంటే అమ్మమ్మో వచ్చే దిగారంటే గవ్వ పరిధికి వెళ్ళిపోవాలంతే. మీరు ప్రత్యేకంగా నేను ఇక్కడ మీకోసము ఆ పట్టు తివా చేసి సపరేట్గా పెట్టారు, మీరు అలా వచ్చి విఐపి గారిలో కూర్చోండి. ఎందుకని? మీరు అఫీషియల్ కదా, అఫీషియల్ కేడర్, నాన్ అఫీషియల్ కాదు, మీరు అఫీషియల్ కాబట్టి. కాబట్టి లోకంలో గొప్ప ఉద్యోగము లేదా గొప్ప పదవి, అధికారము, గొప్ప ఇండ్లు, గొప్ప కారు, గొప్ప బిల్డింగ్, లేదా లోకంలో బ్యాంక్ బ్యాలెన్స్, వ్యాపారం పెద్దది, డబ్బు గిబ్బు ఇదంతా. కాబట్టి ఇక్కడ చూస్తే లోకంలో సెలబ్రిటీ అంటే గొప్ప ఉన్నవాడు, గొప్ప వ్యాపారం, గొప్ప ఉద్యోగం, గొప్ప డబ్బు, అన్ని గొప్పగా ఉన్నవాడు. అయితే దేవుని రాజ్యంలో గొప్ప అంటే చెప్పండి? గొప్ప సేవ చేయడము, గొప్పగా తగ్గించుకోవడము, అది గొప్ప. ఇక్కడ అంతా ఆ గొప్ప కాదు, ఆ గొప్ప వేరు, ఈ గొప్ప వేరు, ఆ రాజ్యం వేరు, చెప్పండి, ఈ రాజ్యం వేరు, ఈ రాజ్యం వేరు. కాబట్టి చూడండి, యేసు శిష్యుడుగా ఉండాలి అంటే సర్వ్ the humanity, మానవ జాతికి సేవ చేయి. నువ్వెంత సేవ చేస్తావో అంత తగ్గించుకొని సేవ చేస్తావు, అంత గుర్తింపు వస్తుంది. ఎగ్జాంపుల్ మదర్ తెరీసా, భారతదేశంలో ఫస్ట్ నోబెల్ బహుమతి ఆమెకు వచ్చింది. ఎందుకని? ఆమె ఏ పదవి చేసింది, లేదా ఏ ఇండ్లు ఉన్నాయి, లేదా ఏ ఎస్టేట్లు ఉన్నాయి, ఏ ఉంది అంటే చెప్పండి, సర్వీస్, సేవ, తగ్గింపుతో సేవ చేసింది. మొదటి నోబెల్ బహుమతి భారతదేశం తరపున మదర్ తెరీసాకి ఇచ్చారు. దేవుని బిడ్డ, దైవరాజ్య విధానం ఏమిటంటే, దైవరాజ్య విధానం ఎంత తగ్గించుకుంటామో, ఎంత సేవ చేస్తామో అంత ఘనత. ఇక్కడ యేసు ప్రభు చెప్పాడు ఒకసారి ఏమని, భోజన పంచులో కూర్చోబెడతారు కదా, వడ్డించేవాడు గొప్ప, కూర్చున్నాడు గొప్ప అంటే ఏమన్నాడు? మామూలుగా ఎప్పుడు అఫీషియల్స్ కూర్చుంటారు కాళ్ళ మీద కాలేసుకుని, సర్వర్స్ సర్వీస్ చేస్తారు. కనీసం అన్నాడు, కూర్చున్నాడు కాదు, వడ్డించేవాడు గొప్ప. రివర్స్ ఉంది. దేవుని రాజ్యంలో నువ్వెంత తగ్గించుకుని అంత గొప్ప, నువ్వెంత సేవ చేస్తే అంత గొప్ప, ఎంత దీనుడు అయితే అంత గొప్ప. మన యేసయ్య కంటే తగ్గించుకున్నారు ఎవరు లేరు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6 నుండి చదవండి.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని
దేవునితో సమానుడు ఏమయ్యాడు?
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలుగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి
ఆకారమందు మనుషుడుగా కనబడి
మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తన్ను తాను తగ్గించుకొనెను. మనం మాత్రం కొంచెం ఇస్త్రీ ఫోల్డ్ తగ్గడానికి క్వశ్చనే లేదు అమ్మా. ఇక నెత్తి మీద 100 రూపాయలు పెడితే కొనలేనోడు కూడా, అంటే దేని పనికి రానోడు కూడా ఇక్కడ వచ్చినాక ఏదో ఉంటుంది, ఇది ఎక్కడ దరిద్రుడు నాయన, ఇది తగ్గింపు, దీనత్వము, సాత్వికము, ఇది వేరే తండ్రి, ఆ ప్రపంచం వేరే, ఈ ప్రపంచం వేరే, ఇది ఇక్కడ అది పనికిరాదు. నువ్వు ఎవడైనా కావచ్చు, ఎవడైనా కావచ్చు. అందుకోసం భక్తి సింగ్ గారు వస్తానే బకెట్ ఇచ్చి బాత్రూంలో పంపించేవాడు కడగమని. ఫస్ట్ ఎవడైనా సరే బకెట్ తీసుకో, బాత్రూంలో కడుగు, అంతే. పెనాయిలు డబ్బా అంతే. అదే ministry. What is our ministry అంటే this is our ministry. కలెక్టర్లు కడిగిచ్చాడు. ఆ కంపు తట్టుకోలేక ముందు మందిరమైన మానేవాళ్ళు, లేకపోతే ఆ గర్వమనం తగ్గించుకునేవాళ్ళు.
కాబట్టి దేవుని బిడ్డ, దేవుడు అంత గొప్ప దేవుడు, మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపం కలిగి తర్వాత తను తాను తగ్గించుకొని మరణము పొందునంతగా, శిలువ మరణము పొందునంతగా తను తాను విధేయత చూపించాడు. స్పిరిచువాలిటీ అంటే, శిష్యుడు అంటే తగ్గింపు, తగ్గింపు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? తర్వాత వచ్చిన చదవండి.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతి వాని మోకాలును
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు
యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును
యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకున్నట్లును
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి
అధికముగా, అధికముగా ఇచ్చి, ఎంత అధికముగా? చదవండి.
ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను.
ప్రతి నామము కంటేను, హల్లెలూయా. ప్రతి నామము కంటే యేసయ్య నామము అత్యున్నత నామము, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామము. అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఆయన అన్నాడు, who may be the president of US, ఎవడైనా కావచ్చు అమెరికా దేశపు యొక్క అధ్యక్షుడు, king own Jesus is the only king అన్నాడు. ఏసే రాజు అంతే, ఆయన మించిన ఎవడు లేడు. ఎవడైనా ఈరోజు నెంబర్ 1 ప్రోటోకాల్ ఏమిటంటే ప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ అండ్ యుఎస్. ఏ దేశాన్నైనా అంతు చూడగలదు, ఏ దేశాన్ని తుత్తునీళ్ళు చేయగలదు. ఎవడి ఏ దగ్గరికైనా పోతాడు కానీ అమెరికా జోలికి పోడు, అమెరికా జోలికి పోలేడు. వాళ్ళు మాట్లాడేది ఏం లేదు అంతే, వాళ్ళు టచ్ చేసి ఫినిష్ చేసి పారేస్తారు అంతే. మనకు తెలుసు ఇది గల్ఫ్, ఇరాన్, ఇరాక్ వారం సద్దాం హుసేన్ను పడగొట్టి పారేశారు, అరెస్ట్ చేశారు, December 31 ఉరితీసి పారేశారు. తిరుగులేని నియంత్రణ, అంత భయంకరలాలు. సరే, అంత మోస్ట్ పవర్ఫుల్ కంట్రీ ఆ ప్రెసిడెంట్ అంటాడు, ఎవడైనా ప్రెసిడెంట్ కావచ్చు అమెరికాకు, ఏసే రాజు, ఆయన మించినోడు ఎవడు లేడు, ఆయన దాటేవాడు ఎవడు లేడు. ప్రతి నామము కంటే పైనామం ఆయనకు ఇచ్చాడు. సోదరుడే సహోదరి, ఎందుకు దేవుడు ఆయన అంత హెచ్చించాడు? యేసయ్య నామం ఎందుకు అంత గొప్పది అంటే, ఎందుకు గొప్పదంటే యేసు అంతగా తగ్గించుకున్నాడు. యేసు వల్ల తగ్గించుకున్నవాడి భూమి మీద ఎవడు లేడు. యేసు వలె దేవుడి చేత హెచ్చించబడినవాడు చరిత్రలో ఎవడు లేడు. శిష్యులు పాదాలు కడిగాడు, అంత తగ్గించుకున్నాడు. నక్కలకు బొరియలు ఉన్నవి, ఆకాశ పక్షులు గూడులు ఉన్నవి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుటకైనను స్థలము లేదు. జస్ట్ పండుకోవడానికి, తలవాల్చడానికి గూడు లేదు యేసయ్యకి ఈ భూమి మీద. ఎంత భయంకరమండి. ఈ ప్రపంచంలో ప్రతి కోటీశ్వరుడు వెళ్ళాలనుకునే ఆ కోటీశ్వరులు ఉన్న దేశము ఏలుతున్నాడు, ప్రపంచాన్ని ఏలుతున్నాడు. ఎందుకంటే దేవుడు అంతగా హెచ్చించాడు. దేవుని బిడ్డ, నీవు నేను శిష్యుడు అంటే అర్థం ఏమిటంటే తగ్గింపు.
తగ్గింపు, హ్యూమిలిటీ శిష్యుడుకున్న లక్షణం. కాబట్టి అక్కడ చూస్తే చూడండి, మనము అంశంలోకి వచ్చేస్తాం. 21వ అధ్యాయం, మత్తయి సువార్త 21వ అధ్యాయం 10-11 వచనాలు.
ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జనసమూహము ఈయన గలిలయలోని నజరేతువాడగు ప్రవక్తైన యేసు అని చెప్పిరి.
చూసారా, పట్టణమంతా కూడా యేసును గుర్తించారు, పట్టణమంతా యేసును గుర్తించారు. అయితే యేసు ప్రభు దేంట్లో వచ్చాడండి చెప్పండి? దేంట్లో వచ్చాడు? గాడిద మీద వచ్చాడు. అంటే ముందు ఏంద్ర నాయన, కనీసం ముందు ఒక రెండు ఇద్దరు ముగ్గురు గుర్రాలనే పెట్టండి, వెనక గుర్రాలు పెట్టండి, ఆ మాత్రం ప్రొసెషన్ లేకపోతే ఎవడు గుర్తిస్తాడయా? ఆ మాత్రం రెండు కార్లు ముందు పెట్టుకోకపోతే ఎవడు జిందాబాద్ ఎవడు అంటాడు? గుర్రం మీద కాదు, గాడిద మీద వచ్చాడు యేసయ్య. అయితే ఊరంతా కూడా ఆయన్ను గణపరుస్తున్నారు. ఎందుకు గుర్రం మీద గాడిద మీద వచ్చాడు? అది ప్రవచనం. యెషయా గ్రంథం 9వ అధ్యాయము, యెషయా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
అది ప్రవచనం. గాడిదను గాడిద పిల్లనెక్కి వచ్చుచున్నాడు. జెకర్యా గ్రంథములో ప్రవచించిన ప్రవచనాల నెరవేర్పు చూడండి. అక్కడ అన్నాడు, ఏమన్నా నీ రాజు కదా, చదవండి మాట.
నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
నీ రాజు అన్నాడు. రాజు, సరే, రాజు అంటే ఏముండాలా చెప్పండి? రాజు అంటే రాజ్యం ఉండాలి, తర్వాత సైన్యం ఉండాలి, తర్వాత ఆయుధాలు ఉండాలి, తర్వాత దేశానికి జెండా ఫ్లాగ్ ఉండాలి, నేషనల్ ఫ్లాగ్, దేశానికి జెండా ఉండాలి, ఆ రాజ్యానికి జెండా, తర్వాత సింబల్ ఉండాలి, ఇదంతా ఉండాలి రాజ్యం. అయితే యేసు ప్రభు ఇవేమీ లేకుండా, ఇవేమీ లేవు యేసు ప్రభుకు. అయితే సోదరుడ సహోదరి, ఈ ప్రభు ఇవేమీ లేకుండా ప్రవచనాల నెరవేర్పుగా అలా వచ్చాడు. అయితే సత్యం ఏమిటంటే యేసయ్య ఇవేమీ లేకుండా ఈ ప్రపంచాన్ని ఏలుచున్నాడు, యావత్ ప్రపంచాన్ని ఏలుచున్నాడు. రాజ్యము లేదు, సైన్యము లేదు, ఆయుధాలు లేవు, జెండా లేదు, సింబల్ లేదు, ఏమీ లేదు, కానీ ఈ ప్రపంచాన్ని ఏలుచున్నాడు. అది కూడా ప్రవచనం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయము 10వ వచనం, జెకర్యా 9:10.
ఎఫ్రాయిములో రథములుండకుండా నేను చేసెదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసెదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును.
రథాలు లేవు, గుర్రాలు లేవు, యుద్ధానికి ఆయుధాలు లేవు.
నీ రాజు సమాధాన వార్త
హల్లెలూయా. నీ రాజు సమాధాన వార్త అన్ని జనులకు తెలియచేయను.
అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రము వరకు,
హల్లెలూయా. సముద్రము నుండి సముద్రం వరకు,
యూఫ్రటీసు నది మొదలుకొని భూదిగంతముల వరకు
యూఫ్రటీస్ నది మొదలుకొని బూది గంతముల వరకు హల్లెలూయా.
అతడు ఏలును.
ఈ రాజు ఏలుచున్నాడు.
రాజ్యాలు కలిగి ఉన్నారు, సైన్యాలు కలిగి ఉన్నారు, అలానే ఆయుధాలు కలిగి ఉన్నారు, మంది మార్బలాలు కలిగి ఉన్నారు. కానీ వాళ్ళ రాజ్యాలు సామాన్యమే, అంతరించిపోయే రాజ్యాలు. ఒకరోజు అది ఆగిపోయే రాజ్యాలు. అంతము లేని రాజ్యం ఏలుచున్నాడు ఈ రాజు, బూదిగంతమును ఏలుచున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే మాట ఏమిటంటే, శిష్యుడు దీనుడు, సాత్వికుడు. యేసయ్య అలా జయించాడు. యేసయ్య అలా జయించాడు. వచ్చారు నీ మీద, నిన్ను మేము నీ తీర్పులోని చావగొట్టగలము, నువ్వేం మాట్లాడవంటే యేసు మౌనముగా ఉండెను. నో కామెంట్, అలా ఉన్నాడు అంతే. ఆయన తెలుసు ఈ లోకాన్ని నేనే ఏలబోతున్నాడు, వీడు 4 రోజులు ఉంటాడు వెళ్ళిపోతాడు అంతే. రోమా ప్రభుత్వం ప్రపంచాన్ని గజగజలాడించిన ప్రభుత్వం ఈరోజు యేసయ్యను ఆరాధిస్తుంది. అతి క్రూరమైన ప్రభుత్వం, అతి బలమైన ప్రభుత్వం రోమా ప్రభుత్వం. ఇంచుమించు ప్రపంచాన్ని 1000 ఏళ్ళు ఇంపాక్ట్ చేశారు, 1000 ఇయర్స్. ఇంకన్నా యుఎస్ అని ఒక 50 ఇయర్స్ ఉండొచ్చు. అంత బలమైనది ఈరోజు యేసు సిలువ మోస్తుంది, మార్చి పారేశాడు దేశాలను. సాత్వికము, దీనత్వము. సోదరుడా సహోదరి, నీవు నేను శిష్యుడుగా ఉండాలి అంటే గర్వము, అహంకారం, అతిశయము అది లోకరాజ్యమును నడుస్తుంది. నేనెంత, నువ్వెంత, నాదెంత, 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 అది లోకరాజ్యములు నడిచేది. అది దైవ రాజ్యానికి సంబంధం లేదు. అది ఇంకొక రాజ్యము. ఏ రాజ్యము? అలా వాగే, అలా ఎగిరే, అక్కడ నుండి మెడబట్టి తోయించుకొని తంతే పాతాళములో ఒక మూలబడ్డాడు మిస్టర్ లూసిఫర్. అక్కడ నుండి తన్నాడు. దాన్ని బట్టే మహోన్నతులతో సమానముగా చేసుకోరే, నీకు ముదిరిందిరా, నీకు ముదిరింది, ఇంకా నీకు ఆ తిక్క దించాల్సిందే. ఎగిస్తంతే పాతాళములో కూడా స్థలం లేదు, ఒక మూలబడేశాడు. ఎందుకంటే గర్వానికి ఆ రాజ్యంలో స్థలము లేదు, స్థానము లేదు. నువ్వు ఎవడమైనా కావచ్చు. ప్రభుకు సమర్పించుకుందాం. అయ్యా, నేను శిష్యుడుగా ఉంటాను, నీ మాదిరిని నేను నేర్చుకుంటాను. దేవుని బిడ్డ, శిష్యుడు అంటే తగ్గింపు, దీనత్వం కలిగిన వాడు. అలానే ప్రభు మనం అప్పగించుకుందాం. యేసే మన మాదిరి. ఎంత తగ్గించుకుంటావో, ఎంత సేవ చేస్తావో అంతగా ఇచ్చిస్తాడు. అంత పాపులారిటీ, అంత అథారిటీ, ఎవ్రీథింగ్ will follow. ఎందుకంటే యేసయ్య నిన్ను హెచ్చిస్తాడు. నిన్ను నువ్వు హెచ్చించుకునే అవసరంలే, నన్ను నేను హెచ్చించుకునే అవసరం. ఎవడన్నా వచ్చి ఆడు పలికిమాలోడు అన్నాడు అనుకో, చెప్పు పిలిచి అంతకంటే 10 రెట్లు అయ్యా, నీకు తెలియదు, కొన్ని చెప్తాను రాసుకో, ఇంకా తిట్టడానికి నేను చెప్తా, కొన్ని రాసుకో. ఊగిపోయేదేమి లేదు. మనమేం పెద్ద గొప్ప కాదు, పైన ఊడిపడిన వాళ్ళం కాదు. మనం అలా అనుకున్నది మాత్రం గొప్పలు అవ్వము. 10 మంది ఏదో అన్నంత మాత్రం తక్కువ అవ్వము. వాళ్ళు ఏదో అన్నంత మాత్రం తగ్గిపోలేము, వాళ్ళు ఏమన్నా అన్నంత మాత్రం ఎక్కువ అవ్వము. అయితే దేవుడు మనల్ని హెచ్చిస్తే, దేవుడు మనల్ని గణపరిస్తే అది ఎప్పటికీ ఉంటుంది.